హాయ్ అండి బాబు, ఎవరు అనుకుంటున్నారు? మేమండి Purnapillaa ఛానల్లో అండి. మీ ముందుకు వచ్చేసామండి. ఎందుకే ఏంటంటేనండి, మేమండి మాగాయ పచ్చడినే బెల్లం ఆవకాయ pachadi పెడుతున్నామండి. ఆ pachadi ఎలా తయారు చేసుకోవాలో ఏటో మీకు చెప్దామని వచ్చేసామండి. యాసకాలం వచ్చిందంటేనండి మా పల్లెటూరులోని మా ఊర్లోని గట్టానండి పచ్చళ్ళు పెడతారండి. ఆ పచ్చళ్ళు వేసంకాలంలోని చాలా ఫేమస్ అండి బాబు. మా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు అయితేనండి పచ్చళ్ళు లేనిది ముద్ద కూడా దిగదండి. వేసంకాలంలో అయితే మాత్రం పచ్చళ్ళు పెడతామండి మేము, చాలా బాగా పెడతామండి. ఆవకాయ pachadi అంటేనే మా తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు ఫేమస్ అండి. అవునండి బాబు, ఇప్పుడు చెప్పాను కదండి మీకు pachadi అంటేనే. ఇది మనం బెల్లం ఆవకాయ చూసేద్దామండి. బెల్లం ఆవకాయ pachadi కావాల్సింది ఉప్పు, కారం, కొంచెం ఆవపిండి, బెల్లం అండి. బెల్లాన్ని మాత్రం మిక్సీలో ఆడుకోవడం మర్చిపోవద్దండి. పొడుల్లాగా బెల్లాన్ని మాత్రం మిక్సీలో ఆడుకోవాలండి. ఈ మూడునండి మొత్తం కారాన్ని, ఉప్పుని, ఆవపిండిని, బెల్లాన్ని మొత్తం వేసుకుని కొన్ని మెంతులు వేసుకుని కలుపుకోవాలండి. మీకు చూపించాను కదండి, అలా కలుపుకోవడం మాత్రం మర్చిపోద్దండి. అలా మాత్రం కలుపుకోవాలి. ఆ తర్వాత ముక్కలు వేసుకునండి. ముక్కలకి కొంచెం నూనె తగిలిచ్చామనుకోండి, ముక్కల్లోనే కారం బాగా కలుపుతాయండి. మీరు మాత్రం మేము అలా కలుపుతున్నాం చూస్తున్నారు కదండి, చూస్తున్నారా? బాగా చూడండి. ఈ కలుపుకోవడం వల్లే మనకి మొక్క బాగా ఊరండి, ఊటొస్తుందండి. మరి మొక్కలోకి ఊట ఉండాలి కదండి అన్నంలో కలుపుకోవాలంటేని. అందుకనండి మీకు ఇంత అలా చెప్తున్నాను. మీకు నచ్చినట్టు మీరు కలుపుకోండి, మేమైతే మాత్రం ఇలా కలుపుకో. అదిగోండి, అలాగ అయిన తర్వాత మనం డబ్బాలో స్టోరేజ్ చేసుకోవడం అండి. అదిగోండి స్టోరేజ్ చేస్తాం కదా, ఎంతేనండి బెల్లం ఆవకాయ సిటుకులో రెడీ అయిపోతుందండి. అదిగోండి ఆవకాయ పెట్టేసామండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి లైక్ ఇచ్చుకోండి. తర్వాత మాగే పచ్చడండి. ఇవి ఎన్ని అనుకుంటున్నారేంటి? 3 కొంచాలండి, 1 2 కాదండి, 3 కొంచాల మొక్కలండి. ఉల్లి ముక్కల్లా కోసి ఎండలో ఎండబెట్టామండి. ఇప్పుడే పైన తీసుకొచ్చా. అవునండి బాబు, మేడమ నుంచి ఇప్పుడే తీసుకొచ్చి pachadi కలిపేస్తున్నాం. ఎండలోంచి తీసుకొచ్చి ఎండలో మాత్రం మామిడికాయ ముక్కలు బాగా ఎండాలండి, అది మాత్రం మర్చిపోవద్దు. ఉల్లిపాయల ముక్కలు ఎలా కొడతామండి, అలాగా రసాయలకాయలు తీసుకున్నామండి. రసాయలకాయలు తీసుకుని ఉల్లి ముక్కల్లా కోసామండి. అప్పుడు మనం దీనికి మొత్తం 3 కొంచాలకే ఎంత పడుతుందో కారం గట్టా చూసేద్దామండి. ఎంత కారం పడుతుందో తెలుసండి, చెప్పేస్తున్నాను చూడండి మీకు. మేమైతే ఎలా వేసుకుంటామండి, మీరు ఎలా వేసుకుంటారో మీ ఇష్టం అండి. మా ఎలా వేసుకున్నామో ఏంటన్నో మీకు చెప్పాలని చెప్తున్నాను అంతేండి. బాగా పచ్చడికండి 3 కొంచాలకే 3 తవల కారం అండి. 3 తవల కారం, ఒక గుప్పుడు ఎల్లుల్లిపాయలు, ఒక గుప్పుడు మెంతులు, 2 తవల సాల్ట్ ఉప్పు అండి. అదిగోండి మేము ఎలా కలుపుతున్నామో అలా కలపాలండి మాగే పచ్చడి కూడానండి.
ఇదండి మేము పెట్టుకునేది మాగాయ pachadi. ఇవి ఇంత కారం, ఇంత ఉప్పు ఇవి వేసుకుంటున్నామండి. వెల్లుల్లిపాయలు మాత్రం పొట్టు మాత్రం మర్చిపోకుండా. మర్చిపోయారంటే మళ్ళీని ఎల్లుల్లిపాయలు అనగానే ఎల్లుల్లిపాయ పలంగా రేకలు తొక్కలకుండా వేసేస్తారు. తొక్క మాత్రం కంపల్సరీ అలానండి. ముక్కలు ఎలా కలుపుతున్నాం చూస్తున్నారు కదండి. ఎలా కలుపుకోవడం మాత్రం చేయండి. చెప్పాను కదండి, ఉప్పు ఎంత పడుతుంది, కారం ఎంత పడుతుంది, ఇలాగ మొత్తం కొంచెం అంటే ఎంత అనుకుంటున్నారేమో, కొంచెం అంటే మాకు 4 కేజీలండి. మనం ఎండలో ఎండబెట్టాక 3 కొంచాల మొక్కలు ఎండలో ఎండ పెట్టముందండి. ఎండలో ఎండబెట్టాక మనకు తగ్గిపోతాయి. కాకపోతే ఆ కొలతల ప్రకారం మేము వేసేసుకుంటాం అంతే అండి. మనం ఎండలో ఎండబెట్టేటప్పుడు ఎంత ఉందో ఆ ప్రకారం వేసుకోవాలండి. మేమైతే అలాగే వేసుకుంటామండి. ఇలా pachadi మొత్తం అండి మనం కలుపుకుంటా ఉంటేనండి, ఈ pachadi పెట్టినాక వేడి వేడి అన్నంలో వేసుకు తింటే ఉంటదండి. ఓయ్ ఇంక చెప్పలేమండి. ఆవకాయ pachadi ఏంటి, మాగాయ pachadi ఏంటి, ఎంత బాగుంటాయో కదండి. అది మనము pachadi కలుపుతుంటేనే నాకు చాలా నోరు ఊరిపోయేదండి బాబు. ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉండేదండి. ఏం చేస్తాం, pachadi పెట్టేదాకా ఆగలి కదా. అందులోని కొత్త pachadi, కొత్తలో రుచి ఉన్నట్టు తర్వాత ఉండదు కదండి. ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాను. 3 కొంచాలకైనా నూనె ఎంత పడుతుంది అనుకుంటున్నారు ఏటో? 3 కొంచాలకనే మొత్తం 3 కేజీలు నూనె పడిపోతుందండి. నూనె అంటే ఏ నూనె అనుకుంటున్నారేమో, మేము ఏడుశనగ నూనె వాడతామండి. ఏడుశనగ నూనెతో pachadi పెట్టుకుంటే చాలా కాలం ఉంటది అంటారండి. ఏడుశనగ నూనె మాత్రం pachadi పెట్టుకోండి, మీ ఇష్టం. మరి మీరు ఏ నూనె వాడతారో నాకు తెలియదు కదండి. మేము వాడే నూనె మాత్రం చెప్పానండి. నూనె మాత్రం పచ్చడిలో ఎక్కువ ఉంటే నిల్వ ఎక్కువ ఉంటదండి, సంవత్సరాలు సంవత్సరాలు. అదిగోండి, ఇప్పుడు pachadi అంతా నూనె వేసి కలిపాం కదండి. ఇలా కలుపుకోవడమండి నూనె. మేమైతే నూనె కొంచెం ఎక్కువ వేసుకున్నామండి. అదిగోండి మొత్తం pachadi అంతా అంత అవ్విందండి. మనం pachadi అంతా కలుపుకుంటే ఎంత అవుదండి, ఎంత అవ్విందండి. మేము ఇందాక చూపించానండి, మొత్తం pachadi అంతా ఎంత అవ్వింది. అప్పుడు ఈ పచ్చడిలోని జాడీలో స్టోరేజ్ చేసేసుకుందామండి. జాడీలో నూనె వేయడం మాత్రం మర్చిపోద్దు. జాడీలో కొంచెం నూనె వేసుకున్న తర్వాత pachadi పెట్టుకోవాలండి. మీరు జాడీ కాకపోతేనండి ఏ డబ్బాలో పెట్టుకున్నా మాత్రం నూనె వేయడం మాత్రం మర్చిపోవద్దు. కొంచెం నూనె మాత్రం వేసుకోండి. ఆ తర్వాత ఇలా పచ్చడిని స్టోరేజ్ చేసుకోవడమేండి జాడీలో వేసుకుని, అంతే. ఈ జాడీ అండి నా చిన్నప్పటి నుంచి ఉన్న జాడీ అండి, ఎప్పటి నుంచో ఉంది. అప్పటి నుంచి ఎప్పుడు పచ్చళ్ళు పెట్టినా ఈ జాడీలోనే పెట్టడం. ఆ జాడీని ఇప్పుడు వచ్చి అలా భద్రపరుచుకున్నామండి.
అప్పట్లో వాళ్ళు జాడీల్లోనే పెట్టుకునేవారండి. ఇప్పుడంటే మనం ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటున్నాం కానండి, అప్పట్లోనే అందరూ కూడా జాడీల్లోనే నిల్వ చేసుకునేవారండి. ఇదండి మాగాయ పచ్చడి వీడియో అండి. ఎలా ఉందండి? మీకు నచ్చే ఉంటదిలేండి. ఇంతవరకు వీడియో చూసారంటే నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మా బెల్లం ఆవకాయకి మా మాగాయకి మాత్రం లైక్ ఇవ్వండి. అలాగే Purnapillaa ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ చాలా మంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటలేదండి. మా కోసం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి వీడియో తీయాలనిపిస్తుందండి. ఇంకా మేము ముందుకు మంచి మంచి వీడియోస్తో వస్తామండి.